విభజిత ఆంధ్రప్రదేశ్ కు నాలుగో ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార మహోత్సవ వేదిక మీద ప్రధాని నరేంద్ర మోడీ మెగా బ్రదర్స్ తో సందడి చేస్తున్నారు. ప్రజలకు వారి రెండు చేతులు పట్టుకొని అభివాదం చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. చిరంజీవి, పవన్ చేతులు పట్టుకొని ప్రజలకు ప్రధాని మోడీ అభివాదం చేస్తూ ఉన్నారు. ప్రమాణ స్వీకార వేదిక వద్ద సందడిని చూస్తున్నాము. chandrababu ప్రమాణ స్వీకార వేడుకలో ఒక అరుదైన సన్నివేశాన్ని NTV స్క్రీన్ మీద చూస్తున్నాం. pawankalyan ను చెయ్యి పట్టుకొని చిరంజీవి దగ్గరికి వెళ్లిన ప్రధాని మోడీ ఇద్దరిని దగ్గరకు తీసుకుని అభినందించారు. ఇద్దరు అన్నదమ్ములతో ప్రత్యేకంగా ముచ్చటించారు. ఇద్దరితో కలిసి ప్రజలకు అభివాదం చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రస్తుతం దృశ్యాలు NTV స్క్రీన్ మీద చూస్తున్నాము. నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం అదే వేదిక మీద కొణిదెల pawankalyan చేతులు పట్టుకొని చిరంజీవి దగ్గరకు వచ్చి వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని వాళ్ళిద్దరి చేతులతో మూడు చేతులు కలిపి అక్కడున్న ప్రజలకు అభివాదం చేస్తున్నారు. ఒక ఆసక్తికర సన్నివేశాన్ని చూస్తున్నాము. pawankalyan చేయి పట్టుకొని చిరంజీవి దగ్గరికి వెళ్ళిన ప్రధాని నరేంద్ర మోడీ ఇద్దరిని కూడా దగ్గరకు తీసుకొని అభినందనలు తెలిపారు. అన్నదమ్ములతో ప్రత్యేకంగా ముచ్చటించారు. ఇద్దరితో కలిసి ప్రజలకు అభివాదం చేశారు ప్రధాని మోడీ. janasena అధినేత pawankalyan మంత్రిగా ప్రమాణ స్వీకార వేదిక వద్దకు వచ్చారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, ఆయన అన్నయ్య అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకున్నారు. మెగా కుటుంబం మొత్తం కూడా వేదిక వద్ద ఉంది. అయితే అక్కడ ఒక ఆసక్తికర సన్నివేశాన్ని మనం NTV స్క్రీన్ మీద చూస్తున్నాము. ప్రమాణ స్వీకార